Hi friends, welcome to MLA Varanasi Surya. నిన్న దిలీప్ సుంకర గారి గురించి నేను డిస్కస్ చేస్తూ ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేశాం. దిలీప్ సుంకర గారు ఫోన్లో మాట్లాడారు, చాలాసేపు మాట్లాడారు. త్వరలో నేను దిలీప్ సుంకర గారిని కలవబోతున్నాను అని ఆ స్పెషల్ వీడియోలో డిస్కస్ చేస్తే ఆ వీడియోకి వస్తున్న రెస్పాన్స్ అంతా ఇంత కాదు. Positive, negative, whatever it is. So విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. Thanks for the response. So నేను దిలీప్ సుంకర గారి గురించి రెండు వర్షన్లు, పాజిటివ్, నెగిటివ్ మాట్లాడేటప్పుడు బిఫోర్ నా వర్షన్, నా పాయింట్ ఆఫ్ వ్యూ కూడా, అది ఎవరైనా సరే, దిలీప్ సుంకర గారు కావచ్చు, ఎవరైనా సరే, నా పాయింట్ ఆఫ్ వ్యూ మీకు క్లారిటీ ఇవ్వాలి. మనము రాజకీయంగా ప్రయాణం చేస్తున్నప్పుడు శత్రువుతో అయినా మిత్రుడితో అయినా ఓసారి కలవాలి, మా వర్షన్ వినండి అని చెప్పినప్పుడు కలవడం తప్పు కాదు అనేది నా పాయింట్. ఆ దిలీప్ సుంకర గారు తన ఎందుకు ఆ టైంలో తను అలా మాట్లాడాల్సి వచ్చింది అని నాకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు జనరల్గా. సో తనై తను ఫోన్ చేసి 45 నిమిషాలు నాతో మాట్లాడి, సో తను ఏమంటున్నాడు ఏంటి అవన్నీ నేను కలిసిన తర్వాత అన్ని విషయాలు డిస్కస్ చేస్తాను. కానీ ఒక వ్యక్తికి తను ఎందుకు అలా అనుకుంటున్నాను అనేది వివరణ ఇచ్చే ఆ స్పేస్ ఖచ్చితంగా మనం రాజకీయాల్లో ఇవ్వాలి. ఇవ్వకపోతే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అందువల్లే అది మంచో చెడు, అసలు తను ఏం మాట్లాడుతున్నాడో విందాం ఫస్ట్. అందువల్ల నిన్న ఫోన్లో ఆల్మోస్ట్ 45 మినిట్స్ తనే మాట్లాడారు తప్ప నేను ఏవీ డిస్కస్ చేయలేదు. తన పాయింట్ ఆఫ్ వ్యూ విన్నాను నేను. ఇంకా ఇన్డెప్త్ డిస్కషన్స్ చేయాలి సార్ నేను. మీరు ఒక్కసారి మా ఆఫీస్కి వస్తే నేను చాలా విషయాలు మీతో డిస్కస్ చేస్తాను జనసేన గురించి, ఈ మిగతా వ్యవహారాలు అని చెప్పేసి తను చెబితే మనకు తెలియని ఎన్నో విషయాలు ఉండొచ్చు రాజకీయంగా కూడా, ఇంటర్నల్గా జనసేన గురించి చాలా డిస్కస్ చేస్తానని తను అంటున్నప్పుడు మనకు తెలియని రహస్యాలు, మనకు తెలియని ఎన్నో విషయాలు తన దగ్గర నుంచి రావచ్చు అనేది నా ఇంటెన్షన్. సో ఆ విషయాలు తెలుసుకోవడానికి నేను వెళ్తున్నాను తప్ప అక్కడికి వెళ్ళి ఆయనకు షేక్ హ్యాండ్లు ఇచ్చి కౌలించేసుకునేసి, సో నువ్వు మా జనసేన నాయకుడివే అని చెప్పేసి నేను కౌగిలించుకోవడానికి వెళ్ళట్లేదు. అలా అని చెప్పేసి తన నెగిటివ్ కూడా నేను చూడట్లేదు. పాజిటివ్ లేదు, నెగిటివ్ లేదు, న్యూట్రల్గా నా ఆలోచనలు ఉన్నాయి. సో తనని ఒకసారి కలవడం తప్పు కాదు అని అనుకుంటున్నాను. సో మీరు కూడా కింద కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి, తను ఏంటి అని మీరేమనుకుంటున్నారు అనేది. మీ వర్షన్ నాకు ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే నేను నా ప్రయాణం అంతా నా జన సైనికులతోనే ఉంటుంది. మంచైనా చెడు ఎవడేమనుకున్నా సరే నా జన సైనికులతోనే నా ప్రయాణం ఉంటుంది. సో దిలీప్ సుంకర గారి గురించి మీరేమనుకుంటున్నారు, మీ వర్షన్ నాకు కావాలి. ఎందుకంటే నేను తనని కలిసే ప్రాసెస్లో తన వివరణ తను క్లియర్గా ఇవ్వాలని తను అనుకుంటున్నాడు. సో మంచి చెడు విషయం పక్కకు పెడితే అంతో ఇంతో జనాల్లో కొంచెం పాపులారిటీ ఉంది దిలీప్ సుంకర గారికి. సో అంత పెద్ద వ్యక్తి తను నా దగ్గర వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో అదే పనిగా నాకు మెసేజ్ చేసి ఫోన్లో మాట్లాడి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. బీ ఫ్రాంక్, అంత అవసరం కూడా తనకు లేదు. ఎందుకంటే తను ప్రొఫెషనల్గా కావచ్చు, what ever it is, తను ఒక స్థాయిలో ఉన్నారు. అలాంటి వ్యక్తి ఒక మెట్టు దిగి మీకు నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నాను, ఇంత పెద్ద సోషల్ మీడియాలో నాకెందుకు వివరణ ఇవ్వాలనుకుంటున్నారు, చూద్దాం ఏం జరుగుతుందనేది నాకు తెలియదు. సో ఈ విషయంలో నేను చెప్పేది ఏంటంటే దిలీప్ సుంకర గారే కాదు, ఈవెన్ మనము ఎప్పుడు విమర్శించే, నేను ఒక టార్గెట్గా విమర్శించే రాజేష్ మహాసేన వీడు ఫోన్ చేసి సూర్య గారు మీతో మాట్లాడాలన్నా కూడా నేను వెళ్తాను. వెళ్ళి వాడి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో కనుక్కుందాం, తప్పేం కాదు. అంత గాడిద కొడుకు కూడా ఏమన్నా ఎక్కడన్నా ఏదైనా కూడా తన వర్షన్లో ఏమైనా ఉండొచ్చు, తప్పొప్పులు ఉండొచ్చు. సో ఒకరి వివరణ తీసుకోవడం తప్పు కాదు అనేది నా ఇంటెన్షన్. అందువల్లే వెళ్ళాలని అనుకుంటున్నాను. అతి త్వరలో దిలీప్ సుంకర గారిని నేను కలవబోతున్నాను. సో కలిసే ప్రాసెస్లో పూర్తిగా తన వర్షన్ మాత్రమే వింటాను. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కషన్ ఏది ఉండదు. విని వీలైతే ఒక స్పెషల్ ఇంటర్వ్యూ తీసుకోవాలని అనుకుంటున్నాను. దిలీప్ సుంకర గారి special interview Janasena point of వ్యూలో తీసుకోవాలనుకుంటున్నాను. సో తను మన మీద వేస్తున్న ఆరోపణ ఏంటంటే, జనసేన నుంచి ఎవరైనా నన్ను వివరణ అడిగారా, నువ్వెందుకు అలా వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడావు, అప్పుడు ఆ పరిస్థితుల్లో నీకున్న సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు నువ్వు డిస్కస్ చేసావు అని చెప్పేసి ఎవరైనా నా గురించి నా దగ్గరకు వచ్చి వివరణ అడిగారా? అడగలేదుగా.
సో అడగకపోగా నా మీద దుమ్మెత్తి పోస్తున్నారని చెప్పేసి తన వర్షన్. సో ఆ తప్పు జనసేన మీద ఉండకూడదు. అసలు మనము జనసేన పాయింట్ ఆఫ్ నుంచి జనసేన ప్రతినిధిగా మనము తనతో డిస్కస్ చేస్తే తను ఏం డిస్కస్ చేస్తాడు, సమాధానం ఏం చెప్తాడు, తన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి తన వివరణ ఏముంటుంది, ఇవన్నీ పూర్తిగా ఒక స్పెషల్ ఇంటర్వ్యూ రూపంలో నేను జనసేన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి, రైట్, జనసేన నుంచి మేము మాట్లాడుతున్నాం. అసలు ఎందుకు ఆ టైంలో అలా అనాల్సి వచ్చింది, అప్పటి పరిస్థితులు ఏంటి, అసలు ఏం జరిగింది అక్కడ, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను. సో నాకు తెలిసినంతవరకు ఎవరికీ తెలియని ఒక కోణం అక్కడ దాగి ఉంది అనేది నేను అనుకుంటున్నాను. సో తను పచ్చిగా నిజాలు చెప్తాడా లేకపోతే అక్కడ కూడా మాటలు దాటవేస్తాడా, అవన్నీ చూద్దాం. వీలైనంత త్వరగా దిలీప్ సుంకర గారితో స్పెషల్ ఇంటర్వ్యూ నేను చేయాలనుకుంటున్నాను. అది కూడా ఒక పబ్లిక్లో ఉన్న ఒక జన సైనికుడిగా కాకుండా జనసేనకు ప్రతినిధిగా జనసేన పాయింట్ ఆఫ్ నుంచి నేను తను క్వశ్చన్ చేయాలనుకుంటున్నాను. ఎలక్షన్ టైంలో వైఎస్ఆర్సీపీకి సపోర్టుగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది my dear Dilip Sunkara గారు అని నేను క్వశ్చన్ చేయాలని అనుకుంటున్నాను. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్లో నా జీవితంలో, నా రాజకీయ జర్నీలో పవన్ కళ్యాణ్ గారు ఆల్మోస్ట్ మనందరం అనుకునేది ఏంటంటే ఎప్పుడు ప్రజల వైపే ఉంటారు, ఆయన కల్మషం లేని మనిషి, సో ప్రజల కోసమే బతుకుతారు, ప్రజల కోసమే పాటుపడతారని చెప్పేసి మనం అందరం అనుకుంటున్నాం. ఆయన ప్రజల పక్షాన ఖచ్చితంగా ఉంటారని నేను 100కు 1000% నేను అనుకుంటున్నాను. అలాంటి మనిషికి సపోర్ట్ చేయడం నిజంగా నా అదృష్టం. అది నా రాజకీయ జర్నీలో పవన్ కళ్యాణ్ గారితోనే నా జర్నీ ఉంటుంది, ఆయన ప్రజల పక్షాన ఉన్నంత వరకు. సో ప్రజల పక్షాన మనం చెప్పినా చెప్పకపోయినా ఆయన ఉంటారు, దీంట్లో వేరే డిస్కషన్లు కూడా లేవు, అవునా? సో నా పవన్ కళ్యాణ్కి నేను సపోర్ట్ చేసే ప్రాసెస్లో నా రాజకీయ జర్నీ ఉంటుంది. కానీ ఇంకొకటి ఇంకొకటి వేరే పక్కదారులు దొక్కడం ఇలాంటివి నా డిక్షనరీలో ఉండవు. ఇది నేను జన సైనికులకు ఇచ్చే మాట. ఎందుకంటే సో ఈ లత్కోర్ రాజకీయాలు చేయడం నా వల్ల కాదు. ఏదైనా కూడా ఫ్రాంక్గా డిస్కస్ చేయడం, ఫ్రాంక్గా జనాల కోసం మనం కష్టపడదాం. ఏ కల్మషం లేకుండా జనాల కోసం కష్టపడి మనము ఒక రాజకీయంగా ఎదగడానికి జన సైనికులు, వీరమహిళల సపోర్ట్ తీసుకుంటూ ముందుకు వెళ్దాం.
సో జనసేన కోసమే నా అడుగులు ఉంటాయి, జనసేన కోసమే మనం పనిచేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. ఓకే, సో దిలీప్ సుంకర గారు అంత నాకంటే హార్డ్ కోర్గా ఉండి ఎందుకు అలా బిహేవ్ చేశారు అనేది ఖచ్చితంగా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. జనసేన పాయింట్ ఆఫ్ వ్యూలో జనసేన ప్రతినిధిగా దిలీప్ సుంకర గారికి ఈ క్వశ్చన్లు నేను వేయాలనుకుంటున్నాను. సో లైవ్లో ఏం సమాధానం చెప్తారు దిలీప్ సుంకర గారు? ఇవన్నీ చాలా ఎగ్జైటింగ్ డిస్కషన్స్. సో చూద్దాం ఏం జరుగుతుందనేది నాకు తెలియదు. మరి దిలీప్ సుంకర గారిని మంచైనా చెడైనా నేను కలిసి ఈ స్పెషల్ ఇంటర్వ్యూ నేను తీసుకోబోతున్నాను. సో దిలీప్ సుంకర గారు ఈ విషయంలో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. తన క్వశ్చన్లు అంటే మనం అడిగే క్వశ్చన్లకి సమాధానం చెబుతారని అనుకుంటున్నాను. సో సపోర్ట్ చేయకుండా దాటివేయడం అనేది నాకు తెలిసి తను చేయరని అనుకుంటున్నాను. ఎందుకంటే సో జనసేన నుంచి ఎవరైనా అడిగితే నేను నా వర్షన్ నేను చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. ఎవరు అడగలేదు, మరి నన్ను తప్పుగా అనుకుంటున్నారే కానీ ఎవరు అసలు ఏం జరిగిందనేది ఎవరు అడగలేదు ఇంతవరకు అని చెప్పేసి తను డిస్కస్ చేస్తున్నారు. ఆ డిస్కషన్ ఏదో ఫోన్లో ఎందుకు, డైరెక్ట్గా కూర్చుంటే ఫేస్ టు ఫేస్ కూర్చుంటే సో తన ఏంటనేది తెలిసిపోతుంది. దాని తర్వాత మనం ఏ స్టాండ్ తీసుకోవాలనేది పూర్తిగా ఒక క్లారిటీ వస్తుంది. అందువల్లే తప్పైనా ఒప్పైనా దిలీప్ సుంకర గారిని నేను కలిసి ఓ స్పెషల్ ఇంటర్వ్యూ రూపంలో మీకు అన్ని విషయాలు ఒక పూర్తి స్థాయి ఒక లెంగ్తీ ఎపిసోడ్లో ఈ స్పెషల్ డిస్కషన్ని ఇవ్వాలని అనుకుంటాను. సోషల్ మీడియాలో అందరికీ ఇదే క్వశ్చన్, అసలు దిలీప్ సుంకర గారు ఆ టైంలో అలాంటి పని ఎందుకు చేశారు అనేది. కానీ జనాలందరికీ తెలియని ఒక వర్షన్ తన దగ్గర ఉంది అనేది నా ఇంటెన్షన్. ఏమున్నా ఏం చేసినా కూడా ఫైనల్గా తన వర్షన్ కనుక్కొని దాని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అనేది మనము స్టెప్ బై స్టెప్ అన్ని ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో వీలైతే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దిలీప్ సుంకర గారి విషయంలో మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఎందుకంటే దిలీప్ సుంకర గారి వర్షన్ తీసుకునే ముందు నా జన సైనికులు, నా వీర మహిళల వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి దిలీప్ సుంకర గారి విషయంలో, మీరు పాజిటివ్ అనుకుంటున్నారా నెగిటివ్ అనుకుంటున్నారా అనేది నాకు ఖచ్చితంగా కావాలి. ప్రతి ఒక్కరూ మనసు విప్పి పూర్తిగా దిలీప్ సుంకర గారి విషయంలో మీరేమనుకుంటున్నారు అనేది మీరు ఇంతవరకు మెసేజ్ పెట్టని వాళ్ళు కూడా మెసేజ్ పెట్టి ఈ దిలీప్ సుంకర గారి విషయంలో పూర్తిగా ఒక క్లారిటీ తీసుకుందాం. దాని తర్వాత రాజకీయంగా ఎలా మనం స్టెప్ తీసుకుందాం అనేది ముందుకు వెళ్దాం. ఓకేనా? So thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.